ఇప్పుడు దీనిలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసి తడుపుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వినాయక చవితి కాబట్టి బరడ ఎలా తయారు చేయాలో చెప్తాను. శనగపిండి, జీలకర్ర, పచ్చి ధనియాలు, కారం, ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు తయారు చేసే విధానాన్ని చూపిస్తాను. నాకు ఇది మా అత్తమ్మ గారు నేర్పించారండి. మా అత్తమ్మ గారు అంటే మా ఆయన గారి వాళ్ళ అమ్మ. ఇందులోనే ఉల్లిపాయలు వేసుకోవాలండి. నూనెలో వేస్తే మాడిపోతాయి కాబట్టి అట్లా బాగుండదు. ఇది పొడి పొడి కావాలి కదా, అందుకని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇందులోనే వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు అండి. దీన్ని ఇట్లా గట్టిగా తడుపుకొని ఇలా ముద్ద ముద్దగా వేసుకొని ఓకే కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకోవాలి మెల్లగా. మంచిగా అంతా కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలవాలి ఆయిల్ మొత్తం. కలిసిన తర్వాత దీన్ని కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఎలా అయిందో చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు ఇంకా కొంచెం కావాలండి, పొడి పొడి కావాలి ఇంకా.
ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి. వినాయక చవితికి పప్పు తినొద్దంటారు కదండి, అందుకని బరడా చారు, చింతపండు చారు. వావ్, చాలా బాగా అయింది. ఇలా పొడి పొడి కావాలి. చూడండి, బరడా చారు రెడీ.